Welcome to RajiDailyTalks. Okay, మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా ఈ మధ్యన ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీతో చెప్పుకోవాలి. ఏంటంటే పూజారులు ఉంటారు కదా గుళ్ళో, పూజారులు కానీ అలాంటి వాళ్ళు ఉంటారు కదా. కొంచెం మా సిస్టర్కి హెల్త్ బాగాలేదు, నాకు కొంచెం హెల్త్ బాగాలేకను మా ఇద్దరికి హెల్త్ బాగాలేదనమాట. మేము పూజారి చేతికి వెళ్ళామన్నమాట. మేము ఇద్దరం వెళ్ళేటప్పుడు మా ఇంటి పక్కన ఉండే అమ్మాయి కూడా, అక్క మీరు వెళ్ళేటప్పుడు నాకు కూడా చెప్పండి, నేను కూడా వస్తాను అనేది. సరేలేమ్మా అని చెప్పా. సరే బయలుదేరినాం, ముగ్గురం బయలుదేరినాం. ఫస్ట్ నేను పోయి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఆయన అలా చూసి, నువ్వేం చేయాల్సిన పని లేదు, నువ్వు ఫస్ట్ ఒక గుడికి వెళ్ళి 21 వారము దేవుడికి దీపం పెట్టు, ఆ తర్వాత బాగుంటుంది నీకు అని చెప్పాడు. సరే అని వచ్చేసా. మా సిస్టర్ పోయింది. తను వెళ్తే తన సమస్య తను చెప్పింది. తనకొచ్చి ఏదో ఒక చెట్టు చెప్పారు, 21 వారము ప్రదర్శనలు చేయాలి అని చెప్పారు. ఆ అమ్మాయి వచ్చింది. ఈ మూడో అమ్మాయి చూపించుకోవాలి కదా, ఆ అమ్మాయి పోయి కూర్చొనింది. మేము బయట ఉన్నాం. బయట ఉంటే ఆ అమ్మాయిని స్వామి చూస్తూనే ఉన్నాడంట. చూస్తుంటే ఈ అమ్మాయి గమ్మున కూర్చొని ఉంది. ఏం కావాలమ్మా అన్నారు. అదే స్వామి, నాకు కష్టం ఎక్కువగా ఉంది, చూసి చెప్తారనేసి. అసలు నీకేం కష్టం ఉంది, నీకేం కావాలో తినేసి పనుకోవచ్చు నువ్వు, అసలు నీ కష్టాలు ఏడుండాయి అసలు, అబ్బే అస్సలు నీ కష్టం అనేదే లేదు అనేసాను. ఆ అమ్మాయి, అది కాదు స్వామి, ఏదో నువ్వు గుడన్నా చుట్టావా అంటే, ఏ గుడికి వెళ్తావా, గుడిలో నీకేం పని, నీకు కష్టం లేదు, నువ్వు ఎవరితోనైనా తిరిగినావంటే వాళ్ళకి కష్టాలు మొదలవుతాయి, అట్లాంటిది గుడికి వెళ్తానంటున్నావు, ఏం దేవుని ఏం చేయాలనుకుంటున్నావు, పోయేసి పుష్టిగా తినేసి పనుకో అని చెప్పాడు. ఈ అమ్మాయి వచ్చింది. మాకేంటి, మా క్యూరియాసిటీ ఎక్కువైపోయి, నీకేం చెప్పారమ్మా అనేసి అడుగుతున్నాం నేను మా సిస్టర్.
ఆ అమ్మాయి ఇచ్చిన రియాక్షను అదేందక్క, ఆ స్వామి నన్ను ఎందుకు మరి తిడుతున్నాడో తెలియదని. తిడుతున్నాడా ఎందుకంటే నీకేం కష్టాలు లేవు కానీ తినేసి పనుకోబో అన్నాడు. ఆఖరికి నేనే అడిగినానక్క గుడికి పోతానని, గుడికి చుట్టుపక్కల కానీ ఎడని పోయినా అంటే నాకు కాలించేస్తాను అన్నాడు. ఏందక్క అయినా అనింది. మాకు చిన్న నవ్వు కాదు, ఆలోచించండి మీరు. నవ్వు ఆపుకోలేక ఆ అమ్మాయి ముందు నవ్వితే ఫీల్ అవుతుందని వచ్చేసాం. వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఒక 2 వీక్స్ తర్వాత కనపడింది. ఆ అమ్మాయిని చూస్తానే నాకు ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చి నవ్వినా. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చా, ఏందొక నా బట్ట దొంగ స్వామిలాగా ఉండాడు, నాకేం లేదంటాడు, ఇన్ని కష్టాలు పెట్టుకుని దొంగోడుకో మీరు వెళ్ళొద్దు అక్క. సరే ఈ పాప ఇచ్చి నేను పాప ఆయన్ని తిడుతుంది, మనకెందుకు వచ్చింది నేను వెళ్ళిపోయా. మళ్ళీ ఏం చేసింది, ఒక 2 డేస్ బ్యాక్ ఆ అమ్మాయి ఆడునింది. అమ్మో ఈ అమ్మాయిని పలకరించేదొద్దు, ఆ అమ్మాయి ఆ పూజారిని తిట్టేదొద్దు, ఎందుకు వచ్చిన గొడవని. ఆ అమ్మాయి నా పక్క చూస్తే మళ్ళీ రివర్స్ తిరుక్కొని వేరే రూట్ నుంచి ఇంటికి వచ్చా. దీన్ని బట్టి మీకేమర్థమైందో కామెంట్ చేయండి. అందరూ వీడియోలు చూస్తున్నారు, thank you so much. అలాగే ఆ చేతితో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటను కొట్టారంటే గంట అలాగే కింద పగిలిపోవాలి, అలా కొట్టండి. Thank you so much. మళ్ళీ మీ ముందుకు వచ్చి లొల్లొల్లొల్లొ వాగడానికైతే subscribe RajeswariDailyTalks, don't miss.